Hi everyone, welcome to our channel Vennela tailoring. ఈరోజు వీడియోలో three layer frills frock cutting చూపిస్తాను చూడండి. ఫ్రాక్కి ఫ్రంట్ సైడ్ వచ్చేసి స్క్వేర్ నెక్, బ్యాక్ సైడ్ వచ్చేసి చిన్న షేప్ ఇస్తాను చూడండి. ఈ లేయర్స్ ఇలా వస్తాయి, త్రీ లేయర్స్ వస్తాయి. ఒకదానికొకటి అటాచ్ అయ్యి ఉండదు, దేనికది విడివిడిగా ఉంటాయి ఈ లేయర్స్. మెజర్మెంట్స్ వచ్చేసి ఇవి. ఈ మెజర్మెంట్స్ ప్రకారం ఈ ఫ్రాక్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఫుల్ లెంత్ వచ్చేసి ఫార్టీ ఎయిట్ ఇంచెస్. దానిలో నుంచి బాడీ లెంత్ తీసేయాలి. Fourteen and half inches minus చేసుకుంటే థర్టీ త్రీ అండ్ హాఫ్ వస్తుంది. లైనింగ్ వచ్చేసి thirty three and half inches cut చేసుకోవాలి లెంత్. ఈ లేయర్స్ వచ్చేసి దేనికి అది సపరేట్గా కట్ చేసుకోవాలి. లెంత్ వచ్చేసి మొత్తం థర్టీ త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ని త్రీ పార్ట్స్ చేసుకోవాలన్నమాట. మూడు భాగాలు చేసుకుంటే పదకొండు పావు ఇంచులు వస్తుంది. అంటే ఒక పావు ఇంచు ఎక్స్ట్రా అవుతుంది. ఎక్స్ట్రా ఉన్నా పర్లేదు కాబట్టి, హాఫ్ వచ్చింది కాబట్టి దాన్ని మూడు భాగాలు చేయటం కన్నా ఒక పావు ఇంచు ఎక్స్ట్రా కలుపుకోవటం బెస్ట్ అని చెప్పేసి పదకొండు పావు ఇంచులు పెట్టాను. అంటే ఈ ఫ్రిల్ లెంత్ వచ్చేసి పదకొండు పావు ఇంచులు ఉండాలి. ఒక్కొక్క ఫ్రిల్ లెంత్ పదకొండు పావు ఇంచులు ఉండాలి. దానికి ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఒక ఫ్రిల్ ఉంది, ఒక లేయర్ ఉంది కదా, దీనికి పైన స్టిచెస్ కావాలి. అలాగే ఈ లేయర్ పైకి ఇది వచ్చి ఉండాలి. అందుకని చెప్పి ఉన్న ఈ లెంత్ కన్నా ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా కలుపుకుని కట్ చేసుకోవాలి. త్రీ లేయర్స్ కూడా ఇలాగే ఒక two two inches extra mark చేసుకుని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే మనకి మెజర్మెంట్ ఎక్కడ ప్రాబ్లం రాదు, పర్ఫెక్ట్గా వస్తుంది. నేను పెట్టే కటింగ్ వీడియో కొంచెం లెంతీగానే ఉంటుంది, ఎందుకంటే నేను వాయిస్ ఇస్తూ కటింగ్ చేస్తాను. ఎందుకంటే కట్ చేసేటప్పుడే వాయిస్ ఇస్తే ఈజీగా అర్థమవుతుంది. ముఖ్యంగా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అర్థమవ్వాలి అనే ఉద్దేశంతోనే నేను వాయిస్ ఇస్తూ కట్ చేస్తాను. అందుకే వీడియో అనేది కొంచెం లెంతీగా ఉంటుంది. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఫ్రాక్ కటింగ్ కోసం నేను లేజర్ క్లాత్ తీసుకున్నాను. ఇది వచ్చేసి రామా గ్రీను, కొంచెం డార్క్ గ్రీన్ లాగా ఉంది. చాలా బాగుంది క్లాత్ అయితే. ఈ క్లాత్ చాలా స్మూత్గా ఉంటుంది, వెయిట్లెస్గా ఉంటుంది. సెల్ఫ్ కలర్లో లైన్స్ ఉన్నాయి, అవి కూడా షైన్ అవుతూ ఉన్నాయి. వీడియోలో అయితే కరెక్ట్గా కనిపించట్లేదు అనుకుంటున్నాను. దీనికోసం లైనింగ్ వచ్చేసి ఫోర్ మీటర్స్ తీసుకున్నాను. మెయిన్ క్లాత్ వచ్చేసి సిక్స్ మీటర్స్ తీసుకున్నాను. మొత్తం శారీ తీసుకున్నాను అనమాట. బాడీకి సరిపడా క్లాత్ సపరేట్ చేసుకున్నాను. ఇది ఇలా నాలుగు మడతల మీద వేసుకోవాలి, ఎందుకంటే ఫ్రంట్ సైడు బ్యాక్ సైడు రెండు ఒకేసారి కట్ చేసేస్తాను. అందుకని చెప్పి ఇలా నాలుగు మడతల మీద వేసుకోవాలి. బ్యాక్ సైడ్ హుక్స్ కానీ జిప్ కానీ ఏమీ రావు, అందుకని చెప్పి ఇలా రెండు బ్యాక్ సైడు ఫ్రంట్ సైడు రెండు ఒకేసారి కట్ చేసేసుకోవచ్చు. ఫోల్డింగ్ ఎప్పుడు కూడా మీ వైపు వేసుకోవాలి. చూడండి, ఇవి నాలుగు మడతల మీద ఉన్నాయి.
కింద ఖర్చులన్నీ సమానంగా ఉండేలా ఒక లైన్ గీసుకోవాలి. దానికి హాఫ్ ఇంచ్ పైకి ఇంకొక లైన్ గీసుకోవాలి స్టిచ్చెస్ కోసం. లెంత్ వచ్చేసి ఫోర్టీన్ అండ్ హాఫ్ ఇంచు, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని ఫిఫ్టీన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. పైన స్టిచ్చెస్ కోసం కావాలి కదా, దానికోసం కూడా కలుపుకొని ఫిఫ్టీన్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. యువతలు కూడా ఫిఫ్టీన్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. రెండు మార్కులు కలుపుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ కిందకి ఇంకొక లైన్ గీసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ మార్కింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ నుంచి సిక్స్ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోవాలి. ఈ సైజుకి సిక్స్ ఇంచెస్ ఉంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. థర్టీ టూ ఇంచెస్ ఈ బాడీ చెస్ట్ రౌండ్ వచ్చేసి థర్టీ టూ ఇంచెస్ కాబట్టి దీనికి సిక్స్ ఇంచెస్ తీసుకోవచ్చు. షోల్డర్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. షోల్డర్ సిక్స్టీన్ సిక్స్ ఇంచెస్ తీసుకుంటే ఆర్మ్ హోల్ డౌన్ కూడా సిక్స్ ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ కూడా ఫోల్డింగ్ నుంచి సిక్స్ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఎంత తీసుకున్నామో ఇక్కడ అంత తీసుకుంటే ఈ లైన్ అనేది స్ట్రైట్గా వస్తుంది. వేస్ట్ రౌండ్ వచ్చేసి థర్టీ టూ ఇంచెస్, దానిలో నాలుగో భాగం వచ్చేసి ఎయిట్ ఇంచెస్. ఎయిట్ ఇంచెస్ దగ్గరికి ఒక మార్క్ చేసుకోవాలి. చూడండి, ఫోల్డింగ్ నుంచి ఎయిట్ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోవాలి. ఒక టూ ఇంచెస్ ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. వేస్ట్ రౌండ్ వచ్చేసి థర్టీ ఇంచెస్, దానిలో నాలుగో భాగం వచ్చేసి seven and half inches. Seven and half ఇంచ్కి ఒక మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం వన్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఒక two inches one inch dots కోసం మార్క్ చేసుకోవాలి. టూ ఇంచెస్ ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. నెక్ విడ్త్ వచ్చేసి త్రీ ఇంచెస్. ఫోల్డింగ్ నుంచి త్రీ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్. ఇక్కడ నుంచి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోవాలి. చూడండి, టేప్ ఈ మార్క్ నుంచి షోల్డర్ దగ్గర మార్క్ నుంచి క్రాస్గా పెట్టుకోవాలి. సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా త్రీ ఇంచెస్తో ఇంకొక మార్క్ చేసుకోవాలి. ఈ రెండు ఈ మధ్యలో గ్యాప్ ఎంత ఉందో చూసుకోవాలి. పావు తక్కువ ఆరు ఇంచులు ఉంది. ఇక్కడ కూడా పావు తక్కువ ఆరు ఇంచులకి ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటే ఈ బాక్స్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఫ్రంట్ సైడ్ స్క్వేర్ నెక్ ఇది కొంచెం లోపలికి ఇలా మార్క్ చేసుకుంటే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. ఒక్క హాఫ్ ఇంచు లోపలికి ఇలా క్రాస్గా మార్క్ చేసుకుంటున్నాను. లేదంటే బ్రాడ్ ఇష్టపడేవాళ్ళు ఇంతి ఉంచేసుకోవచ్చు, లోపలికి ఏం మార్క్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఒక పావించు డౌన్ చేసుకోవాలి. ఇలా ఆర్మ్ హోల్ డ్రా చేసుకోవాలి.
ఇక్కడ సైడ్ వన్ ఇంచ్ మైనస్ చేసుకోవాలి లెంత్ అనేది. ఇక్కడ వన్ ఇంచ్ మైనస్ చేసుకుంటే మనకి బాడీ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. డాట్ మార్కింగ్ కోసం ఈ లైన్ నుంచి ఈ ఫోల్డింగ్ వరకు టేప్ పెట్టుకోవాలి. ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఫోర్ ఇంచెస్ పైకి ఇంకొక మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ని ఇక్కడ డాట్ మార్కింగ్ వరకు ఇలా క్రాస్గా కలిపేసుకోవాలి. ఈ మార్కింగ్ని బట్టి కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు సపరేట్ చేసుకున్న తర్వాత మాత్రమే నెక్ అనేది కట్ చేసుకోవాలి. ఫోల్డింగ్ నుంచి త్రీ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోవాలి. ఎక్కడి నుంచి కిందికి మార్క్ చేసుకోవాలి. డౌన్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్. ఇక్కడ కూడా త్రీ ఇంచెస్తో ఒక మార్క్ చేసుకోవాలి. గ్యాప్ పావు తక్కువ ఎయిట్ ఉంది. ఇక్కడ కూడా పావు తక్కువ ఎనిమిది ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇలా మార్క్ చేసుకోవాలి. కొంచెం డీప్ ఇక్కడ వరకు మార్క్ చేసుకోవాలి. చూడండి, గ్యాప్ చెప్తాను ఒకసారి. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా ఒక రౌండ్ షేప్లో కలిపేసుకోవాలి మార్క్కి. ఇలా కలుపుకోవాలి. ఒక వన్ ఇంచ్ పైకి కొంచెం బయటకు వెళ్తే మనకి ఈ లైన్ నుంచి కొంచెం బయటకు వెళ్తేనే షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ నుంచి ఇలా క్రాస్కి ఇలా కలిపేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా కలిపేసుకోవాలి. మెయిన్ క్లాత్ని డబుల్ ఫోల్డ్ చేసుకుని దానిపైన కట్ చేసిన లైనింగ్ బాడీ పార్ట్ని ఇలా పెట్టుకొని కట్ చేసుకోవాలి. చూడండి, చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలా కట్ చేసుకుంటే ఫ్రంట్ బ్యాక్ రెండింటికి సరిపోతుంది అనమాట. డబుల్ ఫోల్డింగ్ చేసా కాబట్టి లైన్స్ ఉన్నాయి కాబట్టి లైన్స్ స్ట్రైట్గా ఉండేలా చూసుకుని కట్ చేసుకోవాలి. గేరా కటింగ్ కోసం లైనింగ్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. సింగిల్ క్రాసే వస్తే, ఎందుకంటే ఫోర్ మీటర్సే కాబట్టి సింగిల్ క్రాసే వస్తే ఇలా ఫోల్డ్ చేసుకుని అప్పుడు మార్క్ చేసుకోవాలి. ఈ కింద నుంచి పైకి చూసుకోవాలి. చివరికంటే టేప్ పెట్టుకోవాలి. థర్టీ త్రీ అండ్ హాఫ్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ నుంచి వేస్ట్ రౌండ్ తీసుకోవాలి. వేస్ట్ రౌండ్ వచ్చేసి థర్టీ ఇంచెస్, దానిలో సగం వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్. ఈ మార్క్ నుంచి ఫిఫ్టీన్ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోవాలి. ఒక టూ ఇంచెస్ ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఇలా దీన్ని ఇలా క్రాస్గా కలిపేసుకోవాలి. ఇటు గేరా మొత్తం థర్టీ త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అక్కడక్కడ వేస్ట్ దగ్గర కొంచెం ఇలా జరుపుకుంటూ టేప్ని కింది వైపును కూడా జరుపుకుంటూ లెంత్ అనేది మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ని బట్టి కట్ చేసుకోవాలి. మార్క్ చేసిన మార్కులన్నీ ఇలా క్రాస్గా కలిపేసుకుని కట్ చేసుకోవాలి. గేరా కట్ చేసిన తర్వాత మూలన మనకి క్లాత్ మిగులుతుంది. ఆ మిగిలిన క్లాత్ని మనకి ఇక్కడ తక్కువైన చోట ఇలా ప్లేస్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఈ గేరా క్లాత్ మీదకి ఇది ఎక్స్ట్రా పెట్టుకోవాలి, ఎందుకంటే మనం అతుక్కోవడానికి క్లాత్ కావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ దానిపైన పెట్టుకుని మార్క్ చేసుకోవాలి. థర్టీ త్రీ అండ్ హాఫ్ inch ఇక్కడ వరకు వచ్చింది. కొంచెం యువతలకి మళ్ళీ థర్టీ త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా అక్కడక్కడ మార్క్ చేసుకుని కట్ చేసేసుకోవడమే. మనం అతికి ఎక్కడ వేయాలో అక్కడ ఇలా నాట్లు పెట్టుకోవాలి. ఈ రెండు ఇక్కడ అతుక్కోవాలన్నట్టు గుర్తుంటుంది, లేదంటే ఒక్కొక్కసారి కన్ఫ్యూజ్ అవుతాము ఎక్కడ అతకాలనేది. ఇలా నాటు పెట్టుకుంటే మనకి ఈజీగా అర్థమవుతుంది అతికే. ఇప్పుడు phrills లెంత్ కట్ చేసుకోవాలి. phrills లెంత్ వచ్చేసి ఖర్చుతో కలిపి పదమూడు పావు ఇంచులు వస్తుంది. చూడండి, కింది నుంచి పదమూడు పావు ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా కొంచెం యువతల ఒక పదమూడు పావు ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలా అక్కడక్కడ మార్క్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి మళ్ళీ పదమూడు పావు ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ ఎలా అయితే మార్క్ చేసుకున్నామో ఇక్కడ కూడా పదమూడు పావు ఇంచుల దగ్గరకు మార్క్ చేసుకుని కట్ చేసేసుకోవాలి.
ఇలా ఉన్న క్లాత్ మొత్తాన్ని కూడా పదమూడున్నర ఇంచులకి మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఎక్కువ క్లాత్ ఉండటం వలన నాకు phrills ఎక్కువ వస్తున్నాయి. సిక్స్ మీటర్స్ తీసుకున్నాను మొత్తం క్లాత్. చూడండి, ఇంకొక లేయర్ వస్తుంది. మొత్తం మూడు వరుసలు వచ్చినాయి నాకు కటింగు.
హ్యాండ్స్ కోసం క్లాత్ని ఇలా నాలుగు మడతల మీద ఫోల్డ్ చేసుకోవాలి. నేను ఇది కొంచెం ఎక్కువ తీసుకుని ఇవే phrills పెడతాను ఇంకని చెప్పి ఇంత పొడ వెడల్పు అనేది ఇంత ఎక్కువ తీసుకున్నాను అనమాట. ఇక్కడ అక్కడక్కడ phrills పెడతాను అనమాట చుట్టూ. దానికోసం ఒక హాఫ్ ఇంచ్ స్టిచ్ కింద ఖర్చు కోసం వదిలేసుకోవాలి. అక్కడి నుంచి లెంత్ అనేది తీసుకోవాలి. లెంత్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్. ఫైవ్ ఇంచెస్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకోవాలి.
కింద డౌన్ వచ్చేసి మొత్తం ఎంత ఉంది, ఇది సిక్స్ ఇంచెస్ ఉంది. ఒక త్రీ ఇంచెస్ మార్క్ చేసుకుంటే సరిపోతుంది. పైన ఎంత ఉందో కింద దానిలో సగం తీసుకోవాలి. ఇలా కలిపేసుకోవడమే. దీనికి ఏం లోతు తీసుకోవాల్సిన అవసరం లేదు, ఫ్రిల్స్ వస్తాయి కాబట్టి ఇలా కట్ చేసుకోవడమే. సెకండ్ లేయర్ వచ్చేసి త్రీ ఇంచెస్ లెంత్ వచ్చేసి త్రీ ఇంచెస్, దానికి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకోవాలి. పైన స్టిచ్చెస్కి కింద ఫోల్డింగ్కి సరిపోయే విధంగా ఫోర్ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోవాలి. కింద వచ్చేసి ఒక రెండు ఇంచులకు ఒక మార్క్ చేసుకోవాలి డౌన్ వచ్చి. దీన్ని కూడా ఇలా కలిపేసుకోవాలి. ఫ్రాక్ కటింగ్ అయిపోయింది. స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. మెయిన్ క్లాత్ లైనింగ్ ఒకదానికొకటి యాడ్ చేశాను. ఫ్రంట్ బ్యాక్ రెండు వైపులా కూడా యాడ్ చేసేసి చుట్టూ ఉన్న వేస్ట్ క్లాత్ అనేది కట్ చేసేసాను. నెక్ దగ్గర మాత్రం కట్ చేయలేదు. నెక్కి ఎక్స్ట్రా పట్టీ వేసి కుడితే నెక్ అనేది ఫినిషింగ్ బాగుంటుంది, నీట్గా నిలబడుతుంది నెక్. అలానే ఫీజింగ్ కూడా వేయట్లేదు కాబట్టి నేను ముందు నెక్కి సరిపడా క్లాత్ కట్ చేసుకుని యాడ్ చేసిన తర్వాతే నెక్ దగ్గర వేస్ట్ అనేది కట్ చేసుకుంటే నెక్ అనేది ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది, ఫీజింగ్ లేకపోయినా కూడాను. బ్యాక్ పార్ట్ కూడా సేమ్ ఇదే విధంగా యాడ్ చేసుకున్నాను. మెయిన్ క్లాత్ లైనింగ్ ఒకదానికొకటి యాడ్ చేసేసుకున్నాను. చూడండి, లైనింగ్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. నెక్ విడ్త్ కన్నా ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఉండేలా యాడ్ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మన బాడీ పార్ట్ని ఇలా కరెక్ట్గా ఫోల్డ్ చేసుకోవాలి. సెంటర్కి వచ్చేలాగా నెక్ విడ్త్ ఈ లైనింగ్ మీద ఇలా ప్లేస్ చేసుకోవాలి. చూడండి, మనకి షోల్డర్ దగ్గర ఇక్కడ నెక్ విడ్త్ ఉంది కదా, దానికన్నా one and half inch extra ఉండేలా చూసుకోవాలి. చూడండి, ఎక్స్ట్రా ఉంది కదా, అంత ఎక్స్ట్రా ఉండేలా చూసుకోవాలి. కింద డౌన్ ఎంతైతే ఉందో, నెక్ డీప్ ఎంతైతే ఉందో అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఒక వచ్చింది నెక్ డీపు, దానికి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు కిందికి ఇంకొక మార్క్ చేసుకోవాలి. మనకి ఖర్చు కోసం కావాలి కదా, ఫోల్డ్ చేయాలి. యాడ్ చేసుకోవడానికి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఎక్కువ కట్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని ఈ పీస్ని కట్ చేసేసుకోవాలి. ఇది నెక్కి యాడ్ చేసుకోవాలి. చూడండి, బ్యాక్ సైడ్ కూడా అంతే, సేమ్ ఫ్రంట్ బ్యాక్ రెండింటికి ఇలాగే కట్ చేసుకోవాలి. ఫ్రంట్ వచ్చేసి స్క్వేర్ నెక్ వచ్చింది. స్క్వేర్ నెక్కి సరిపడా బ్యాక్ ఎలా అయితే కట్ చేసామో సేమ్ అదే విధంగా కట్ చేసుకోవాలి. డీప్ ఎంత ఉందో చూసుకోవాలి, దాన్ని బట్టి మార్క్ చేసుకొని ఇంకొక వన్ అండ్ హాఫ్ ఇంచు కిందికి మార్క్ చేసుకుని కట్ చేసేసుకోవాలి. ఈ కట్ చేసిన పీస్ని షోల్డర్ వైపు కాకుండా మిగిలిన మూడు వైపులా కూడా ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. ఒక పావించు ఫోల్డ్ చేసేసుకుని చుట్టూ కూడా కుట్టేసుకోవాలి. చూడండి, చుట్టూ చుట్టూ కూడా ఇలా కుట్టేసుకోవాలి. పావించు విడ్తుతోటి పట్టి అనేది నీట్గా ఉంటుంది. పైన అవసరం లేదు, షోల్డర్స్ దగ్గర అది కట్ అయిపోతుంది కాబట్టి మనకి అవసరం లేదు, పైన కుట్టాల్సిన అవసరం లేదు.
ఈ ఫోల్డ్ చేసిన ఈ క్లాత్ని నెక్కి ఇలా సమానంగా పెట్టుకోవాలి. చూడండి, షోల్డర్స్ వైపు సమానంగా వచ్చేలా చూసుకోవాలి. రెండు వైపులా సమానంగా వచ్చేలా చూసుకొని మధ్యలో ఒక స్టిచ్ వేసుకోవాలి. ఒక టూ ఇంచెస్ పై వరకు వేసుకుని కింద వదిలేయాలి. నెక్ చుట్టూ కుట్టుకోవాలి. చూడండి, నెక్ షేప్ ఎలా అయితే ఉందో సేమ్ అదే విధంగా పైనుంచి కనిపిస్తుంది కదా, దాన్ని బట్టి కుట్టుకోవాలి. స్క్వేర్ షేప్ ఉంది, ఆ షేప్ చుట్టూ కూడా కుట్టుకోవాలి. ఈ మూలలు వచ్చినప్పుడు ఇలా సూది కిందికి దించుకుని పాదం పైకి లేపి అప్పుడు ఇంకొక వైపుకి క్లాత్ని తిప్పుకోవాలి. చుట్టూ కూడా ఇలా కుట్టేసుకోవాలి. ఇప్పుడు నెక్ కట్ చేసుకోవాలి. మధ్యలో ఉన్న వేస్ట్ పీస్ ఇప్పుడు కట్ చేసుకోవాలి. పావించు కట్ వదిలిపెట్టి మిగతా పీస్ అంతా కట్ చేసేసుకోవాలి. మూలలు వచ్చిన చోట చిన్న చిన్న నాట్లు పెట్టుకుంటే ఇది ఫోల్డ్ చేయటానికి ఈజీగా అవుతుంది. ఈ పట్టీని లోపల వైపుకు ఫోల్డ్ చేయటానికి ఈజీగా తిరుగుతుంది అనమాట. చూడండి, ఇప్పుడు స్క్వేర్ షేప్ అనేది చక్కగా నిలబడుతుంది. చూడండి, ఇలా వేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ హెమ్మింగ్ చేయాల్సి ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా యాడ్ చేసేసాను నేను. చూడండి, ఇలా యాడ్ చేశాను. చూడండి, నీట్గా వచ్చేసింది కదా. ఈ షేప్ ఎలా అయితే ఉందో సేమ్ అదే విధంగా కుట్టుకోవాలి. ఇప్పుడు డాట్స్ వేసుకోవాలి. బ్యాక్ ఫ్రంట్ రెండు వైపులా కూడా కట్ చేసేటప్పుడు మార్కింగ్ పెడతాం కదా డాట్స్ కోసం, ఆ మార్కింగ్ని బట్టి డాట్స్ వేసేసుకోవాలి రెండు వైపులా కూడా. ఫ్రంట్ బ్యాక్ రెండు వైపులా కూడా డాట్స్ వేసుకోవాలి. రెండు వైపులా డాట్స్ వేసుకున్న తర్వాత లైనింగ్ యాడ్ చేసుకోవాలి. మామూలుగా అయితే మెయిన్ క్లాత్ యాడ్ చేస్తాం కదా, ఇప్పుడు లైనింగ్ యాడ్ చేస్తున్నాను గమనించండి. ఎందుకంటే phrills పార్టు పైకి వస్తుంది అనమాట, ఖర్చులోకి వెళ్ళదు. దానికోసం ముందు లైనింగ్ యాడ్ చేసేయాలి. బాడీ పార్ట్కి సరిపడా ఉంటుంది ఈ లైనింగ్ అనేది, మనకి కుచ్చులు ఏం పెట్టాల్సిన అవసరం లేదు. క్రాస్ కట్ కట్ చేసాం కాబట్టి సరిపడా ఉంటుంది ఖర్చులతో సహా. బ్యాక్ ఫ్రంట్ రెండు వైపులా కూడా యాడ్ చేసుకోవాలి ఈ లైనింగ్ని. ఇప్పుడు దీనిపైన phrills పార్ట్ యాడ్ చేసుకోవాలి. ఇంకొక బాడీ పార్ట్కి కూడా యాడ్ చేస్తున్నాను. ఫ్రంట్ బ్యాక్ రెండింటికి కూడా యాడ్ చేస్తున్నాను ఈ క్రాస్ కటింగ్ లైనింగ్ అనేది. చూడండి, టూ పార్ట్స్ ఉంటాయి కదా, దానికి phrills కుట్టడం కోసం నేను ఇలా పాదం ఉంటుంది, ఆ పాదం మార్చుకోవాలి. ఈ phrills అనేవి చాలా ఎక్కువ కుట్టాల్సి ఉంటుంది. మనం చేత్తో కుట్టడం కూడా ఈజీగానే ఉంటుంది, కానీ టైం ఎక్కువ పట్టేస్తుంది. చూడండి, ఈ పాదం మార్చుకుని ఇలా ఫ్రీగా ఇలా తోసుకుంటూ ఉంటే సరిపోతుంది. ఈ కట్ చేసిన పీస్కి నేను రెండు వైపులా కూడా పీకో చేసేసాను. పీకో చేసిన తర్వాత ఈ phrills పెట్టుకోవాలి. ఈ పాదం మార్చినా కూడా వేళ్లతో ఇలా చిన్నగా తోసుకుంటూ ఉండాలి, గట్టిగా లాగి పట్టుకోకూడదు. కుడివైపున మాత్రం హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉండేలా చూసుకోవాలి. మనం ఫ్రాక్కి యాడ్ చేసేది ఈ కుట్టు మీద యాడ్ చేయాల్సి ఉంటుంది. చూడండి, phrills అనేవి ఎంత చక్కగా వచ్చేసినాయో, ఈజీగా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది. మొత్తం అన్ phrills అంతా మొత్తం పెట్టేశాను నేను. మొత్తం క్లాత్ అంతా చూడండి ఎంత వచ్చిందో. ఫ్రిల్స్కే ఎక్కువ పడుతుంది క్లాత్. ఇప్పుడు ఈ ఫ్రిల్స్ని బాడీ పార్ట్కి యాడ్ చేసుకోవాలి. బాడీ పార్ట్ని ఇలా మంచి వైపు పెట్టుకోవాలి. చూడండి, నేను phrills ఎలా అయితే ప్లేస్ చేస్తున్నానో చూడండి, అలాగే పెట్టుకోవాలి. ఎందుకంటే పైన కుచ్చులు కుచ్చుల్లాగా ఉంది కదా, అది మనకి పైకి కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు యాడ్ చేసేటప్పుడు కుచ్చులు పెట్టడానికి కుట్టు వేసాం కదా, ఆ కుట్టు మీదే వేసుకోవాలి కుట్టు. అలాగే లైనింగ్ యాడ్ చేయడానికి ఒక కుట్టు ఉంది కదా, ఆ కుట్టు మీదకే వచ్చేలా చూసుకోవాలి. మళ్ళీ పైకి కిందికి వెళ్ళకూడదు, మనకి నీట్గా రాదు ఫినిషింగ్ అనేది.
లైనింగ్ యాడ్ చేసిన కుట్టు మీదే పడాలి, ఫ్రిల్స్ పెట్టడానికి వేసిన కుట్టు మీదే పడాలి. ఇలా బాడీ పార్ట్ మొత్తానికి కుట్టేసుకోవాలి. ఎంత అయితే పట్టిందో అక్కడ వరకు కట్ చేసేసుకోవాలి. చూడండి, phrills అనేవి కట్ చేసేసుకుని ఫినిష్ చేసుకోవాలి కుట్టు అనేది. బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా కుట్టుకోవాలి. చూడండి, ఈ కుచ్చుల్లా ఉన్నది పై వైపున ఇలా కనిపిస్తూ ఉంటాయి చూడండి మనకి పైకి. ఇంకొక బాడీ పార్ట్కి కూడా సేమ్ ఇదే విధంగా phrills యాడ్ చేసుకున్న తర్వాత షోల్డర్స్ యాడ్ చేసుకోవాలి. షోల్డర్స్ యాడ్ చేసేటప్పుడు నెక్ పట్టి ఉంది కదా, రెండింటికి అది ఓపెన్ చేసినట్టు పట్టుకొని అప్పుడు షోల్డర్స్ యాడ్ చేసుకుంటే ఖర్చు అనేది కనపడకుండా నీట్గా ఉంటుంది. ఈ కుట్టు వేసేటప్పుడు హాఫ్ ఇంచ్ గ్యాప్తో వేసుకోవాలి, డబల్ స్టిచ్ వేసుకోవాలి. ఇంకొక వైపును కూడా సేమ్ ఇదే విధంగా యాడ్ చేసుకోవాలి. ఇంకొక షోల్డర్స్ ఉంటాయి కదా, అవి కూడా ఇలాగే యాడ్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ యాడ్ చేసుకోవాలి. హ్యాండ్స్ ఇవి బుట్ట చేతులు వస్తాయి కాబట్టి చివరి నుంచి యాడ్ చేసేసుకోవచ్చు. మధ్యలో నాటు ఉంటుంది కదా, ఈ కట్ చేసేటప్పుడు దీనికి నాటు పెట్టుకుంటాం హ్యాండ్స్కి, అది షోల్డర్ దగ్గరికి వచ్చేలాగా చూసుకోవాలి. ఎంత లూజ్ అయితే ఉందో ఆ మిగిలిన లూజ్ అంతా కూడా అటువైపున షోల్డర్కి అవతల వైపు కుచ్చులు పెట్టేసుకోవాలి. నాటు వచ్చేసి షోల్డర్ దగ్గరికి వచ్చేలా చూసుకుంటూ మిగిలిన లూజ్ అంతా కూడా phrills పెట్టుకోవాలి. ఇవతల వైపు కూడా అంతే, వచ్చే phrills అన్నీ కూడా షోల్డర్కి చుట్టూ వచ్చేలా చూసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే మనకి హ్యాండ్స్కి అనేది క్లాత్ కొంచెం తక్కువ పడుతుంది. క్లాత్ తక్కువ ఉన్నప్పుడు ఇలా కట్ చేసుకోవాలి. బట్ కొంచెం ఎక్కువ ఉందనుకోండి, అప్పుడు క్రాస్ కట్లో చేసుకుంటే అవి ఇంకా బాగుంటాయి. ఇవి కూడా బాగుంటాయి. క్లాత్ తక్కువ ఉంటే ఇలా కట్ చేసుకోవచ్చు. టూ లేయర్స్ వస్తాయి చూడండి. చివరి వరకు క్లాత్ సరిపోతుందో లేదో చూసుకొని మిగతా క్లాత్ అంతా కూడా phrills పెట్టేసుకోవాలి. చూడండి సార్, నాకు ఎన్ని phrills వస్తాయో చూసుకుని చెక్ చేసుకుని పెడుతున్నాను కదా, సేమ్ అదే విధంగా పెట్టుకోవాలి. చివరి వరకు కుట్టేసుకోవాలి. హ్యాండ్స్ యాడ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా హాఫ్ ఇంచ్ ఖర్చుతోనే కుట్టుకోవాలి. దీనిపైన పెద్ద లేయర్ కుట్టాలి. టూ లేయర్స్ వచ్చినప్పుడు ఫస్ట్ చిన్న లేయర్ కుట్టాలి, తర్వాత పెద్ద లేయర్ కుట్టుకోవాలి. ఇది కూడా అంతే, చిన్న లేయర్ ఎలా అయితే కుట్టామో సేమ్ అదే విధంగా కుట్టుకోవాలి. హాఫ్ ఇంచ్ గ్యాప్తోనే కుట్టుకోవాలి. ఇది కుట్టేటప్పుడు కింద phrills ఉన్నాయి కదా, అవి డిస్టర్బ్ కాకుండా అవి ముడతలు పడకుండా చూడాలి. చూడండి, నీట్గా వచ్చేసినాయి కదా ఒకదానిపైన ఒకటి. ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా కుట్టుకోవాలి. హ్యాండ్స్ హ్యాండ్స్ కుట్టిన తర్వాత సై సైడ్ స్టిచెస్ వేసుకోవాలి. ఈ నాలుగు లేయర్స్ ఉన్నాయి కదా, నాలుగు, ఈ చూడండి రెండు చేతులు వచ్చినప్పుడు నాలుగు ఉంటాయి కదా ఇక్కడ ఖర్చు దగ్గర, అవి సమానంగా పెట్టుకోవాలి. హ్యాండ్ యాడ్ చేసిన ఖర్చు ఎప్పుడు కూడా ముందు వైపుకి పెట్టుకోవాలి. నాకు ఇక్కడ కట్ చేసేటప్పుడు ఉన్న మార్క్ కనిపిస్తూ ఉంది ఖర్చు దగ్గర, అక్కడ వరకు కుట్టేసుకోవాలి. చూడండి, కింద వేస్ట్ దగ్గర కూడా సరి చేసుకోవాలి. బాడీ పార్ట్స్ రెండు సమానంగా పెట్టుకోవాలి. మార్క్ ఉంటే అక్కడ వరకు కుట్టండి, లేదంటే ఖర్చు ఎంతైతే పెట్టారో అంతా ఒకసారి మార్క్ చేసుకుని పెట్టాలి. టేప్తో మార్క్ చేసుకుని అక్కడ వరకు కుట్టు వచ్చేలా చూసుకోవాలి. చూడండి, వేస్ట్ దగ్గర ఈ రెండు కూడా బాడీ పార్ట్స్ సమానంగా చూసుకోవాలి. కుట్లు అనేవి ఒక చోటకు వచ్చేలా చూసుకోవాలి. పైకి కిందికి వస్తే లెంత్ అనేది కొంచెం హెచ్చు తగ్గులు అవుతాయి వెనక ముందు కూడాను. ఈ నాలుగు క్లాతులు కూడా సమానంగా పట్టుకోవాలి. phrills వేసిన పార్టు అలాగే లైనింగ్ పార్టు కూడా సమానంగా పట్టుకొని క్రాస్గా ఒక కుట్టు వేసుకోవాలి. నడుం దగ్గర వరకు ఖర్చు వరకు వేసుకోవాలి. ఇక్కడి నుంచి క్రాస్గా పక్కకి జరుపుకోవాలన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ వచ్చే వరకు ఇలా క్రాస్గా వేసుకోవాలి. చూడండి, ఇక్కడ కరెక్ట్గా పట్టుకోలేదనుకోండి సైడ్కి ముడతల్లా కనిపిస్తాయి. ఇలా చూడండి, ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ వచ్చే వరకు వేసుకొని అక్కడ కుట్టు ఆపేసుకోవాలి. ఆపేసిన తర్వాత కింది వైపు నుంచి పైకి వేసుకోవాలి కుట్టు. మెయిన్ క్లాత్కి మాత్రమే వేసుకోవాలి కుట్టు. మెయిన్ క్లాత్ కరెక్ట్గా పట్టుకోవాలి. గ్యారా కింది వైపు నుంచి అంటే కుచ్చు పెట్టాం కదా, అక్కడి నుంచి పైకి వేసుకోవాలి. ఎక్కడైతే ఆపామో అక్కడ వరకు వేసుకోవాలి. చూడండి, ఇలా అయితే ఫ్రిల్లు బుట్టలాగా చుట్టూ నిలబడుతుంది, లేదంటే పక్కన సైడ్ కుట్టులోకి వెళ్ళిపోయి కనపడ మనకి నీట్గా అనిపించదు. ఈ మిగి మిగిలిన కుట్టు లైనింగ్ మీద వచ్చేలా చూసుకోవాలి, మెయిన్ క్లాత్ మీద అవసరం లేదు. ఇప్పటికి ఒక లేయర్ మాత్రమే యాడ్ చేశాను ఫ్రిల్స్ అనేవి. చూడండి, ఫ్రిల్ ఎంత లెంత్ ఉందో చూసుకోవాలి. ఈ ఫ్రిల్కి ఒక వన్ ఇంచ్ లోపలికి వచ్చేలా చూసుకోవాలి. సెకండ్ లేయర్ చూడండి, ఇక్కడికి ఒక మార్క్ చేసుకోవాలి. వేస్ట్ దగ్గర నుంచి ఈ మార్క్కి ఎంత గ్యాప్ ఉందో చూసుకోవాలి. అంత గ్యాప్తోనే చుట్టూ ఒక మార్క్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇది మీరు కట్ చేసేటప్పుడే మార్క్ చేసుకుంటే ఇంకా ఈజీగా ఉంటుంది. నాకు ఇలా అలవాటు కాబట్టి ఇలా మార్క్ చేసుకుంటున్నాను. ఇంకొకసారి అలా చూపిస్తాను కట్ చేసేటప్పుడే ఎలా మార్క్ చేసుకోవాలో. ఈ మార్క్ దగ్గరే phrills అనేది ఇలా పెట్టుకొని కుట్టుకోవాలి. చూడండి, ఈ మార్క్ దగ్గరే కుట్టు వచ్చేలా చూడాలి. phrills కుట్టడానికి కుట్టు వచ్చేలా చూసుకోవాలి. అలాగే చుట్టూ కుట్టేసుకోవాలి, రౌండ్ చుట్టూ కుట్టేసుకోవాలి. ఇంకొక లేయర్ కూడా అంతే. ఈ లేయర్ కోసం ఎలా అయితే మార్క్ చేసుకున్నామో ఈ లేయర్ కింద నుంచి థర్డ్ లేయర్ కోసం అలాగే మార్క్ చేసుకుని కుట్టుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే పెట్టండి. మీరు వీడియోని లైక్ చేసి కామెంట్ చేయటం వలన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, నాకు మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ దయచేసి వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.